మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. బంగ్లా సీజే రాజీనామా, ప్రధాన న్యాయమూర్తి ఒబైదుల్ హసన్ కేంద్రంగా ఢాకాలో విద్యార్థుల ఆందోళన, సుప్రీంకోర్టును చుట్టుముట్టిన నిరసన, గంట వ్యవధిలో రాజీనామాకు పట్టు, షేక్ హసీనాకు విధేయుడిగా ముద్ర, తాత్కాలిక సీజేగా అష్ఫాకుల్ నియామకం. ఈ విధంగా బంగ్లా సీజే రాజీనామా చేశారు. ఇక్కడ ఇక్కడ బంగ్లాదేశంలో సీజే రాజీనామా చేశారు. ఇక్కడ ఇంతకుముందుకు ప్రధానిగా కొనసాగిన ఇక్కడ హసన్కు ఈమె ఈయన ఇక్కడ అనుచరుడిగా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ సందర్భంగా ఇక్కడ కేంద్రం కేంద్రంగా ఢాకాలో విద్యార్థుల ఆందోళన కొనసాగిన సందర్భంగా ఇక్కడ ప్రధ ప్రస్తుత బంగ్లాదేశ్ సీజేగా కొనసాగుతున్న అతను ఇక్కడ రాజీనామా చేసినట్టుగా చెప్పుకోవచ్చు. గంట వ్యవధిలోని రాజీనామాకు పట్టు, షేక్ హసీనాకు విధేయుడిగా ఇక్కడ షేక్ హసీనా ఇంతకుముందుకు ప్రధానిగా కొనసాగిన షేక్ హసీనాకు విధేయుడిగా ముద్ర పడింది. ఆ సందర్భంగా విద్యార్థులు ఆందోళన చేశారు. అతను రాజీనామా చేయాలన్నట్టుగా ఆ సందర్భంగా గంట వ్యవధిలోనే రాజీనామా చేయడం జరిగింది. అతని స్థానంలో కొత్త వ్యక్తిని తాత్కాలిక సీజేగా అష్ఫకుల్ అష్ఫకుల్ నియామక అష్ఫకుల్ని నియమించినట్టుగా చెప్పుకోవచ్చు. మన దేశంలో అన్ని వ్యవస్థలు కుప్పకూలి పోయాయన్నది మెజారిటీ ప్రజల భావన. ఇతర వ్యవస్థల్లో న్యాయం దక్కనప్పుడు ఎవరైనా న్యాయ వ్యవస్థ తలుపు తడతారు. అక్కడ కూడా వెంటనే న్యాయం దక్కుతుందన్న భరోసా కానీ అసలు న్యాయం లభిస్తుందన్న గ్యారంటీ కూడా లేకుండా పోయింది. మిగతా వ్యవస్థలతో పోల్చితే న్యాయ వ్యవస్థ కొంచెం మెరుగ్గా ఉన్నప్పటికీ ఆ వ్యవస్థపై కూడా ప్రజలకు నమ్మకం నమ్మకం పోతుంది. వివిధ సందర్భాల్లో సుప్రీంకోర్టు చేసే వ్యాఖ్యలకు, అది ఇచ్చే ఆదేశాలకు పొంతన లేకుండా పొంతన ఉండటం లేదు. మా మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేసిన హైకోర్టు హైకోర్టును తప్పుపట్టిన సుప్రీంకోర్టు హైకోర్టు మంజూరు చేసిన ముందస్తు బెయిల్ను మాత్రం రద్దు చేయలేదు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ పిన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడ అరెస్టు నేపథ్యంలో ఆయనకు సంబంధించి బెయిల్ హైకోర్టు నిరా బెయిల్ నిరాకరించడంతో దాన్ని ఇప్పటికీ ఇక సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేయకపోవడం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలన్నట్టుగా ఇక్కడ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకిషన్ రాధాకృష్ణరావు మాట్లాడడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలలో నెలకొన్న పరిస్థితులను గమనిస్తే పాలక పక్షాలపై ప్రజల్లో ఆగ్రహం పెల్లుబుకుతుంది. బంగ్లాదేశ్ పరిణామాలనే తీసుకుందాం. ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసిన షేక్ హసీనా ఏడు నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయి స్వతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి ఆమె తండ్రి ముజిబుర్ రెహమాన్ కారణం కారణం బంగ్లా ప్రజలు ఆయనను జాతిపితగా గౌరవించి నెత్తిన పెట్టుకున్నారు. అదే ప్రజలు ఇప్పుడు ఆయన విగ్రహాలను పగలగొడుతున్నారు. ఈ విధంగా ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలలో నెలకొన్న పరిస్థితులను గమనిస్తే పాలక పక్షాలపై ప్రజల్లో ఆగ్రహం పెలుబుకుతుంది. ఇక్కడ పాలక పక్షాలపై ఎవరైతే దేశాన్ని పాలిస్తున్నారో దానిపై ప్రజ ప్రజలకు నిరస ఆగ్రహం వెలుబుకుతుంది. అంటే ప్రజల్లో నిరాశ వస్తుంది పాలకులపైన అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు రాధాకృష్ణారావు. ముఖ్యంగా బంగ్లాదేశ్ని చూసుకుంటే ఇక్కడ పాకిస్తాన్ నుంచి విడిపోయి సపరే స్వతంత్ర దేశంగా ఏర్పడిన బంగ్లాదేశ్కు ముఖ్య కారకులైన ఇప్పుడు షేక్ హసీనా తండ్రి షేక్ హసీనా తండ్రి పేరు ఇప్పుడు ముజరఫ్ ముజి ముజిబుర్ రెహమాన్ ముజిబుర్ రెహమాన్ షేక్ హసీనా తండ్రి ముజిబుర్ రెహమాన్ ప్రధాన కారకుడు. అతన్ని దేశానికి జాతిపితగా నెలకొన్నారంటే ప్రజలు ఇక్కడ ఇప్పుడు అతని విగ్రహాలనే కూలగొడుతున్నారంటే ఇక్కడ ప్రజల్లో ఎంత విమర్శ వచ్చిందో అన్నట్టుగా ఇక్కడ ప్రజల్లో నిరాశ వ్యక్తమవుతుంది పాలకులపైన అన్నట్టుగా రాధాకిషన్ రావు చెప్పుకొస్తున్నారు ఈ సందర్భంగా. అదేవిధంగా న్యాయ వ్యవస్థను కూడా నమ్మేటట్టు లేదు. ఎప్పటికీ అక్కడ న్యాయం జరుగుతుంది అనుకున్న ఒక న్యాయ వ్యవస్థ ఒకటే, అక్కడ కూడా న్యాయం జరిగేలేదు అన్నట్టుగా ఇక్కడ కొన్ని ఉదాహరణలు తీసుకొచ్చారు. ఇక్కడ సందర్భించి ఇక్కడ ఏపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇక్కడ వివరించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇంకో వివిధ రిజర్వేషన్ల విషయంలో హసీనా నిర్ణయాన్ని పాక్షికంగా సమర్థించిన బంగ్లా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నివాస భవనంపై కూడా ప్రజలు దాడి చేశారు. పాలకులు మాత్రమే కాదు, న్యాయ వ్యవస్థ కూడా ప్రజాభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే తీర్పులు ఇవ్వాలని బంగ్లా పరిమాణాలు పరిణామాలు చెబుతున్నాయి చెబుతున్నాయా? అలా అని గుంపు స్వామ్ గుంపు స్వామ్యానికి తలొగ్గితే రాజ్యాంగంలోని నిబంధనల విషయం ఏమిటి అన్న ప్రశ్న వస్తుంది. ఇలాంటి సంక్లిష్ట సమస్య ఎదురవు ఎదురవ్వకూడదంటే ప్రభుత్వాలు మాత్రమే కాదు, వ్యవస్థలు కూడా సం ప్రజల్లో తమపై నమ్మకం పోకుండా వ్యవహరించాలి. మన దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థలైన సిబిఐ, ఈడీలపై ప్రజలు నమ్మకం కోల్పోయారు. పాలక పక్షాల చేతిలో అవి అవి కీలు బొమ్మలుగా మారిపోయాయి. తాజాగా న్యాయ వ్యవస్థపై కూడా ప్రజల్లో నమ్మకం సడలుతోంది. ప్రజా ప్రతినిధి ప్రతినిధులపై దాఖలయ్యే అవినీతి కేసులలో విచారణ ఏడాదిలోగా పూర్తి కావాలని సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో అభిప్రాయపడింది. మరి జరుగుతున్నదే మరి జరుగుతున్నదేమిటి? ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి సిసోడియా పదిహేడు నెలల పాటు జైల్లో ఉన్నారు. అయినా దర్యాప్తు సంస్థల విచారణ పూర్తి కాలేదు. న్యాయ వ్యవస్థ గురించి ముఖ్యంగా తెలు చెప్పుకొచ్చారు ఇక్కడ రాధాకృష్ణరావు. ఇక్కడ న్యాయ వ్యవస్థ మీద కూడా ప్రజల్లో నమ్మకం పోతుంది. ఇక్కడ ప్రజలను ఉద్దేశించి ముఖ్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా అట్లా అలాగని రాజ్యాంగానికి విరుద్ధంగా నిర్ణయాలు తీసుకుంటే కూడా వ్యవస్థ ఒప్పుకోదన్నట్టుగా చెప్పుకొస్తారు ఇక్కడ రాధాకృష్ణరావు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై కోర్టు విచారణలో జాప్యం జరుగుతున్న తీరు కేస్ స్టడీ అవుతుంది. జగన్ కేసులు విచారణకు రాకుండానే న్యాయమూర్తులు బదిలీ అవుతున్నారు. ఈ విషయంలో సుప్రీంకోర్టు ఏం చేయలేదా? వివిధ సందర్భాల్లో ఎవరికి వారు తమ తప్పు లేదని చెప్పి చేతులు దులుపుకుంటున్నారు. పొలిటికల్ బాసుల కనుసన్నల్లో పనిచేయడానికి వ్యవస్థలు అలవాటు పడ్డాయి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఇదే పరిస్థితి. ఇలా అయితే ప్రజల్లో తిరుగుబాటు రాదా? తమపై ప్రజల్లో తమపై ప్రజల్లో నమ్మకం చచ్చిపోకుండా ఉండేందుకు సుప్రీంకోర్టు స్థాయిలో అప్పుడప్పుడు ప్రజలకు ఉపశమనం లభించే విధంగా తీర్పులు వస్తున్నాయి. కానీ నిందు నిందితులపై రాజకీయ నాయకులు మాత్రం అందలం ఎక్కుతూనే ఉన్నారు. బంగ్లాదేశ్ వంటి పరిణామాలు మన దేశంలో జరగకపోవచ్చును జరగకపో జరగకపోవచ్చును కానీ నిజాయితీ పరులు, ప్రజాస్వామ్య ప్రియులు, కష్టపడి సంపాదించి పన్నులు కడుతున్న వారిలో అసంతృప్తి కూడగట్టుకుంటుంది. అది ఎప్పుడైనా ఏ రూపంలో అయినా పెలుబక్కవచ్చు.
పెళ్ళు బక్కవచ్చు. ఈ విధంగా ఇక్కడ న్యాయ వ్యవస్థ రాజకీయ నాయకులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటుంది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఎప్పటికీ ఇదే కొనసాగితే ఎప్పటికైనా బంగ్లాదేశ్ లాంటి పరిణామాలు సంభవించకపోయినా మన దేశంలో కష్టపడి పన్ను కడుతున్న వారికో ఇంకా నిజాయితీగా బతికే వారికి నిరాశ మిగులుతుంది అన్నట్టుగా ఎప్పుడు అసంతృప్తిగా ఉంటారు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తూ రాధాకృష్ణరావు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్ ఆవిర్భావానికి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి కారకుడైన కేసీఆర్కు ప్రస్తుత దుస్థితి ఎందుకు వచ్చింది? ఆయన కూడా తనను తెలంగాణ పితగా పిలుచుకున్నారు. తొమ్మిదిన్నర ఏళ్ళు తిరిగేసరికి అదే తెలంగాణ ప్రజలు కేసీఆర్ను తిరస్కరించారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి జా కారకుడైన కేసీఆర్కు ఎందుకు అలా అలాంటి పరిస్థితి వచ్చింది? తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్కు అని నేనే జాతిపితగా అని కేసీఆర్ చెప్పుకొచ్చారు తొమ్మిది సంవత్సరాలుగా. ఇప్పుడు అలాంటి కేసీఆర్ను ఎందుకు ప్రజలు తిరస్కరించారు అన్నట్టుగా ఇక్కడ రాధాకిషన్ రావు మాట్లాడుతున్నారు కేసీఆర్ను ఉద్దేశించి. దర్యాప్తు సంస్థలు, న్యాయ వ్యవస్థలు నిజాయితీతో సక్రమంగా పనిచేసినా చేయకపోయినా ఎన్ని ఎన్నికల్లో ప్రజలు మాత్రం ఓటు అనే ఆయుధంతో నిరంకుశంగా వ్యవహరించే వారిని శిక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో తమ ఔన్నత్య ఔన్నత్యాన్ని కాపాడుకోవడమా లేదా అన్నది దర్యాప్తు సంస్థలు, న్యాయ వ్యవస్థ తేల్చుకోవాలి. ప్రజాస్వామ్యంలో ఏ వ్యవస్థ అయినా ప్రజలకు మాత్రమే జవాబుదారీగా ఉండాలి, పాలకులకు కాదు. ఈ సూత్రాన్ని పాటిస్తే ప్రజల్లో అసహనానికి, అసంతృప్తికి తావుండదు. ఈ విధంగా ఇక్కడ న్యాయ వ్యవస్థ రాజకీయ నాయకులకు అండగా కాకుండా ప్రజలను ఉద్దేశించి నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా దర్యాప్తు సంస్థలు, న్యాయ వ్యవస్థలు నిజాయితీగా నిర్ణయాలు తీసుకోవాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. ప్రజలు ప్రజలు తిరస్కరిస్తే, ప్రజలకు నచ్చక నమ్మకం కోల్పోతే ఇక ప్రభుత్వాలు కూలిపోతాయనే ఓటు అనే ఆయుధం ఓటు అనే ఓటు అనే ఆయుధంతో ప్రజలు ప్రభుత్వాలను పడగొట్టే సత్తా ఉన్నది అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఇక్కడ దర్యాప్తు సంస్థలపై నమ్మకం పోకుండా వాళ్ళు నిజాయితీతో పనిచేయాలన్నట్టుగా చెప్పుకొచ్చారు ఇక్కడ రాధాకృష్ణ. తెలంగాణకు స్టాన్ఫర్డ్ బయోడిజైన్ రంగంలో నైపుణ్యాల అభివృద్ధి లక్ష్యం. లైఫ్ సైన్సెస్ స్కిల్ యూనివర్సిటీలో భాగస్వామ్యం. సీఎం రేవంత్కు లేఖ అందించిన యూనివర్సిటీ బృందం. గూగుల్ సంస్థ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించిన సీఎం సాంకేతిక సేవల విస్తృత విస్తృతి, I AI city నిర్మాణం, స్కిల్ వర్సిటీ ఏర్పాటు తదితర ప్రాజెక్టుల్లో భాగస్వామ్యం పైన చర్చలు. హైదరాబాద్లో జోయిటిస్ మోనార్క్ ట్రాక్టర్స్ విస్తరణ. అమెరికాలో సీఎంతో భేటీ అయిన కంపెనీల ప్రతినిధులు. తెలంగాణకు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ రాబోతుంది. ఇక్కడ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీని నెలకొల్పే దిశగా ఇక్కడ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమై ఒప్పందం చేసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. వివిధ కంపెనీల ప్రతినిధులతో రెగ్యులర్గా కలుస్తూ ఇంకా హైదరాబాద్లో తెలంగాణలో పెట్టుబడులు పెట్టే దిశగా ఆయన నిర్ణయాలు తీసుకున్నారంటగా చెప్పుకోవచ్చు. కాలిఫోర్నియాలోని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, యూనివర్సిటీ ప్రతినిధులు, అధికారులు.
ఆరోగ్య సంరక్షణ, విద్య, నైపుణ్యాభివృద్ధి రంగాల్లో తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు అమెరికాలోని కాలిఫోర్నియాలో ఉన్న ప్రఖ్యాత స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం సంసిద్ధత వ్యక్తం చేసింది. రాష్ట్రంలో బయోడిజైన్ శాటిలైట్ సెంటర్ ఏర్పాటుకు ఆసక్తి కనబరుస్తూ అమెరికా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ అందజేసింది. శనివారం స్టాన్ఫోర్డ్ వర్సిటీని సీఎంతో పాటు మంత్రి శ్రీధర్బాబు నేతృత్వంలోని ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం సందర్శించింది. బైర్స్ సెంటర్ ఫర్ బయోడిజైన్ విభాగంలోని విధంగా ఇక్కడ ఆరోగ్య సంరక్షణ, విద్య, నైపుణ్యాభివృద్ధి రంగాల్లో ఆరోగ్య సంరక్షణ, విద్యా నైపుణ్యాభివృద్ధి రంగాల్లో తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు అమెరికాలోని కాలిఫోర్నియాలోని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ కలిసి తెలంగాణ రాష్ట్రంలో స్థాపించేందుకు కలిసి పనిచేయడానికి ఇక్కడ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. వై ఆరోగ్య వైద్య రంగం సంబంధించిన యూనివర్సిటీ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ హైదరాబాద్ తెలంగాణలో నెలకొల్పనున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా మళ్ళీ రేవంత్తో భేటీ, తెలుగు రాష్ట్రాల మధ్య సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉన్నాం, ఏపీ సీఎం చంద్రబాబు వెల్లడి. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్లు విధ్వంసం జరిగిందని ఆవేదన. మళ్ళీ రేవంత్తో భేటీ అయి ఇక్కడ సీఎం ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు వివిధ సమ వివిధ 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 విభజన సమస్యలపై చర్చించడానికి చర్చించే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్లో తెలంగాణ హైదరాబాద్లో ఇక్కడ టీడీపీ భవన్లో ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడ టీడీపీ నేతలతో సమావేశం చర్చించినట్టుగా చెప్పుకోవచ్చు. ఐదేళ్లు ఏపీ ఆంధ్రప్రదేశ్ విధ్వంసానికి గురైంది జగన్ పాలనలో అన్నట్టుగా సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడి నన్ను చెప్పుకోవచ్చు. జల విద్యుత్ కేంద్రాలకు మరమ్మతులు ఏవి? అధికారుల నిర్లక్ష్యంతో భారీ నష్టం, సమీక్షలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. జల విద్యుత్ కేంద్రాలకు మరమ్మతులు ఏవి? జల విద్యుత్ కేంద్రాలకు మరమ్మతులు ఏవి? అధికారుల నిర్లక్ష్యంతో భారీ నష్టం, సమీక్షలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. జల విద్యుత్ కేంద్రాలకు మరమ్మతులు ఏమైనట్టుగా ఇక్కడ దాని సమీక్ష సమీక్ష సమావేశంలో అధికారుల నిర్లక్ష్యం భారీ నష్టం ఏర్పడింది, అధికారుల నిర్లక్ష్యం అన్నట్టుగా ఇక్కడ భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. ప్రభుత్వ శాఖల బకాయిలు డెబ్బై రెండు వేల కోట్లు, ఏళ్ల తరబడి చెల్లింపులకు నోచుకోని తీరు. విద్యుత్, ఇరిగేషన్ బిల్లులే యాభై వేల యాభై ఏడు వేల కోట్లు, ఉద్యోగుల సప్లిమెంటరీ బిల్లులు పెండింగే, స్కాలర్షిప్లు, దోబీఘాట్ల సొమ్ము అంతే. ముఖ్యమైన బిల్లులైనా చెల్లించాలన్న డిమాండ్లు, ప్రభుత్వ సానుకూల స్పందనకై నిరీక్షణ. అధికారంలోకి రాగానే పెండింగ్ బిల్లులను పరిష్కరిస్తామని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ఎన్నికల్లో గెలుపొంది సర్కారు కొలువుదీరింది. తమ బిల్లులు వస్తాయని ఉద్యోగులు, కాంట్రాక్టర్లు, కాలేజీల యాజమాన్యాలు ఇలా అనేక వర్గాల వారు ఆశగా ఎదురుచూశారు. వేల కోట్ల బిల్లులకు మోక్షం లభిస్తుందని ఆశపడ్డారు. కానీ కాంగ్రెస్ సర్కారు వచ్చిన వెంటనే లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. కేంద్రం పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా తాత్కాలిక బడ్జెట్ ప్రవేశపెట్టింది. పూర్తిస్థాయి బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయని, బిల్లులన్నీ క్లియర్ చేస్తామని ప్రభుత్వం పెద్దలు చెప్పారు. ఉద్యోగుల సప్లిమెంటరీ బిల్లు బిల్లులన్నింటినీ క్లియర్ చేస్తామని, డిఏలు ఇస్తామని, పీఆర్సీ అమలు చేస్తామని పేర్కొన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలైతే వన్ టైం సెటిల్మెంట్ కింద పరిష్కరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇటీవల పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. కానీ వివిధ ప్రభుత్వ శాఖలకు వేల కోట్లలో ఏదైతే డెబ్బై రెండు వేల కోట్లు ప్రభుత్వ శాఖల బకాయిలు ఏదైతే ప్రభుత్వం చెల్లించాల్సిన ఒప్పందం చేసుకొని చెల్లించాల్సిన బకాయిలు ఇప్పటివరకు చెల్లించలే. ఇప్పుడు మొన్న కేటాయించిన బడ్జెట్లో కూడా దానికి సంబంధించి బడ్జెట్లో ఇక్కడ కేటాయించలేదు అన్నట్టుగా ఇక్కడ ఆ శాఖలు తెలియజేస్తున్నాయి. ఇక్కడ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇక్కడ బకాయి ఉన్న బకాయిలను చెల్లిస్తాం, అధికారంలోకి వచ్చాక కూడా మాట మాట్లాడిర్రు, అవన్నీ క్లియర్ చేస్తాం, ఏక ఒకే టైంలో ఏకకాలంలో క్లియర్ చేస్తాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పుడు మాత్రం బడ్జెట్లో ఏ విధంగా వాటికి కేటాయింపులు జరగలేదు అన్నట్టుగా ఇక్కడ వాటికి సంబంధించిన శాఖలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఫీజు రీఎంబర్స్మెంట్ సంబంధించి ఇక్కడ డెబ్బై రెండు వేల కోట్లు ఏళ్ల తరబడి ఉన్నాయి. ఇక్కడ అవి కూడా వాటికి సంబంధించి కూడా నిధులు కేటాయించలేదు అన్నట్టుగా చేస్తున్నాయి. ఇక్కడ నిరీక్షణ ప్రభుత్వ సానుకూల స్పందనకై నిరీక్షణ వెయిట్ చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ శాఖలన్నీ ఏదైతే బకాయిలు పెండింగ్లో ప్రభుత్వం నుంచి రావాల్సి ఉన్నాయో పా నిధులు ఆ శాఖలన్నీ ఇక్కడ వే వెయిట్ చేస్తున్నాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఎప్పుడు స్పందించి వాళ్లకు నిధులు మంజూరు చేస్తుందా అన్నట్టుగా చెప్పుకోవచ్చు. కోల్కతాలో దారుణం, కోల్కతాలో జూనియర్ డాక్టర్ల నిరసన, జూనియర్ డాక్టర్పై కోల్కతాలో దారుణం, కోల్కతాలో జూనియర్ డాక్టర్ల నిరసన, జూనియర్ డాక్టర్పై అత్యాచారం. గురువారం రాత్రి విధుల్లో శుక్రవారం ఉదయం అర్ధనగ్న స్థితిలో శవమై ఆర్జీ ఆర్జీకర్ వై ప్రభుత్వ వైద్య కాలేజీలో ఘటన. అమన అనుమాతుడిని అనుమాన అనుమానితుడి అరెస్టు, రిమాండ్, ఉరివేయించడానికి వెనుకాడం మమతా బెనర్జీ. ఇక్కడ కోల్కతాలో జూనియర్ డాక్టర్ల నిరసన. ఈ విధంగా ఇక్కడ జూనియర్ డాక్టర్పై అత్యాచారం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆమె చనిపోవడం జరిగింది. ఇక్కడ దాని మీద అనుమానితుడిని అరెస్ట్ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉదయం గురువారం రాత్రి విధుల్లో ఉండడం కారణంగా శుక్రవారం ఉదయం శవమై కనిపించింది, అర్ధనగ్న స్థితిలో శవమై. ఆర్జీకర్ ప్రభుత్వ వై ఆర్జీకర్ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఈ ఘటన జరిగిందన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కోల్కతాలో ఇక్కడ అనుమానితుడి అరెస్టు, రిమాండ్ కూడా పంపించారు, జైల్లో కూడా వేసినట్టు. ఉరి వేయించడానికి వెనుకాడ మమతా బెనర్జీ అక్కడ సీఎం మాట్లాడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఎస్సీ రిజర్వేషన్లో క్రిమి లేయర్ వద్దు, దీనిపై పార్లమెంట్లో చట్టం చేయండి, కేంద్రానికి Congress chief Kharge demand. S C రిజర్వేషన్లో క్రిమి క్రిమి లేయర్ వద్దు, దీనిపై పార్లమెంట్లో చట్టం వేయండి, కేంద్రానికి కాంగ్రెస్ చీఫ్ ఖర్గే డిమాండ్ చేశారు. ఇక్కడ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇక్కడ బిల్లు పాస్ అయ్యే విషయంలో ఇక్కడ ఖర్గే వ్యతిరేకిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. క్రిమి లేయర్ వద్దు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. యాభై గ్రాములు ఎనిమిది వందల యాభై కోట్లు కాలిఫోర్నియం రాయిని తరలిస్తుండగా స్వాధీనం చేసుకున్న బీహార్ పోలీసులు. పోర్టబుల్ మెటల్ డిటెక్టర్లలో రేడియో ధార్మిక పదార్థం వినియోగం. ఇప్పుడు యాభై గ్రాములు ఎనిమిది వందల యాభై కోట్ల విలువైన కాలిఫోర్నియం రాయిని తరలిస్తుండగా ఇక్కడ స్వాధీనం చేసుకున్న బీహార్ పోలీసులు. పోర్టబుల్ మెటల్ డిటెక్టర్లలో రేడియో ధార్మిక పదార్థం వినియోగం, దానికి పోర్టబుల్ మెటల్ డిటెక్టర్లలో రేడియో ధార్మిక పదార్థం వినియోగించ వినియోగి వినియోగించినట్టుగా చెప్పుకోవచ్చు. పంజాగుట్ట తరహాలో సీసీఎస్ ప్రక్షాళన, కానిస్టేబుల్ నుంచి ఏఎస్ఐ వరకు ఎనభై ఒకటి మంది హెడ్ క్వార్టర్స్కు అటాచ్, మరో పదహారు మందికి స్థాన చలనం. పంజాగుట్ట తరహాలో సీసీఎస్ ప్రక్షాళన ఏదైతే పంజాగుట్టలో ఇక్కడ గత ప్రభుత్వానికి అనుకూలంగా పోలీసులు ఉన్న పోలీసులు అందరినీ స్థానచలనం చేయడం జరిగింది. అదే తరహాలో సీసీఎస్ ప్రక్షాళన సీసీఎస్లో చేంజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అధికారులను స్థానచలనం జరిగే ఇక్కడ ఇతర ప్రదేశాలకు పంపి బదిలీ చేసే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. కానిస్టేబుల్ నుంచి ఏఎస్ఐ వరకు ఎనభై ఒకటి మంది హెడ్ క్వార్టర్స్కు అటాచ్. ఏ కానిస్టేబుల్ నుంచి ఎన్ ఏఎస్ఐ వరకు ఎనభై ఒకటి మంది కానిస్టేబుల్లను హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేయడం జరిగింది. ఇక్కడ ఎనభై ఒకటి మందిని మరో పదహారు మందికి కూడా స్థానచలనం ఇతర ప్రదేశాలకు బదిలీ చేసే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. డార్క్ వెబ్లో డ్రగ్స్ దందా, స్పీడ్ పోస్ట్లో డెలివరీ, క్రిస్టోలో క్రిప్టోలో చెల్లింపు, అస్సాం నుంచి ఖమ్మం వచ్చిన పార్సల్ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన టెక్కీ. డార్క్ వెబ్లో డ్రగ్స్ దందా, స్పీడ్ పోస్ట్లో డెలివరీ, క్రిప్టోలో చెల్లింపు, అస్సాం నుంచి ఖమ్మం వచ్చిన పార్సల్ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన టెక్కీ. ఈ విధంగా రెడ్ హ్యాండెడ్గా ఇక్కడ డ్రగ్స్ సరఫరా ఇక్కడ పోస్ట్లో డెలివరీలో పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ పంపిణీ స్పీడ్ పోస్ట్లో డెలివరీ చేయడం జరిగింది డ్రగ్స్. దీన్ని టెక్కీని పట్టుకోవడం జరిగింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఖమ్మం అస్సాం నుంచి ఖమ్మంని డెలివరీ చేసిన సందర్భంగా ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన హక్కీ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ డ్రగ్స్ సరఫరా చేసిన వ్యక్తిని పట్టుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. శ్రీమంతుడు నాగ్ అశ్విని స్వగ్రామం ఐతోల్ జడ్పీ హై స్కూల్లో అరవై లక్షలతో తరగతి గదుల నిర్మాణం, తల్లిదండ్రులతో ప్రారంభోత్సవానికి దర్శకుడు. శ్రీమంతుడు నాగు అశ్విన్ స్వగ్రామం ఐతోల్ జెడ్పీ హై స్కూల్లో అరవై లక్షలతో తరగతి గదుల నిర్మాణం, తల్లిదండ్రులతో ప్రారంభోత్సవానికి దర్శకుడు. ఇక్కడ దర్శకుడు వాళ్ళ స్వగ్రామంలో అరవై లక్షలు పెట్టి ప్రభుత్వ పాఠశాలను నిర్మిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. శ్రీమంతుడు సినిమా తరహాల్లో దర్శకుడు శ్రీమంతుడు దర్శకుడు నాగు అశ్విన్ ఇక్కడ వాళ్ళ ఊరిలో ఇక్కడ మొత్తటగా ఇక్కడ ప్రాథమిక పాఠశాల సొంత నిధులతో ఇక్కడ నిర్మిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ తల్లి అక్కడ తల్లిదండ్రులతో కలిసి ప్రారంభోత్సవానికి దర్శకుడు వెళ్ళినట్టుగా చెప్పుకోవచ్చు. హిండెన్బర్గ్ మరో బాంబు, అదానీ విదేశీ కంపెనీల్లో సెబీ చీఫ్కు వాటాలు, బెర్ముడా బెర్ముడా మారిషన్లలో రహస్య పెట్టుబడులు, ఇందుకు అదానీ సోదరుడు వినోద్ సాయం, పెట్టుబడుల తర్వాతే సెబీలో మాధవి చేరిక. హిండెన్బర్గ్ మరో బాంబు, అదానీ విదేశీ కంపెనీల్లో సెబీ చీఫ్కు వాటాలు, బెర్ముడా మారిషన్లలో రహస్య పెట్టుబడులు, ఇందుకు అదానీ సోదరుడు వినోద్ సాయం, పెట్టుబడుల తర్వాతే సెబీలో మాధవి చేరిక. ఏడాదిన్నర కిందట అదానీ గ్రూప్పై సంచలన ఆరోపణలు చేసిన హెండ హిండెన్బర్గ్ తాజాగా మరో బాంబు పేల్చింది. ఈసారి నేరుగా సెబీ చీఫ్ మాధవి పురి బంచ్ మాధవిపురి బచ్పై బచ్పైనే ఆరోపణలు చేసింది. అదా అదానీ గ్రూప్ సంస్థల షేర్ల విలువలను కృత్రిమంగా పెంచేందుకు వినియోగించిన బెర్ముడా మారిషన్ ఫండ్లలో మాధవి, ఆమె భర్త ధవల్ బచ్కు రహస్య వాటాలు ఉన్నాయని పేర్కొంది. గౌతమి అదాని సోదరుడు వినోద్ అదానీ ఇండియా ఇన్ఫోలైన్ ద్వారా రెండు వేల పదిహేను జూన్ ఐదున సింగపూర్లో ఈ ఖాతా తెరిచారని తెలిపింది. ఈ మేరకు శనివారం తన వెబ్సైట్లో పోస్ట్ చేసిన బ్లాగ్లో ఆరోపించింది. ఓ ప్రజా వేగు అందించిన పత్రాల ఆధారంగా ఈ ఆరోపణలు చేసింది. మాధవి దంపతులు రెండు వేల పదిహేనులో అదాని విదేశీ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టగా ఆ తర్వాత అంటే రెండు వేల పదిహేడులో మాధవి బచ్ సెబీలో శాశ్వత డైరెక్టర్ పదవి చేపట్టారు. అనంతరం రెండు వేల ఇరవై రెండు మార్చిలో సెబీ చీఫ్గా నియమితులయ్యారు. అదానీ గ్రూప్ అక్రమ నిధులు మళ్లింపు వ్యవహారంలో ఎలాంటి అవకతవకలు జరగలేదని సెబీ ఇప్పటికే సుప్రీంకోర్టుకు తెలిసి తెలిపిన విషయం తెలిసిందే. దాంతో సెబీ చీఫ్ పైనే హిండెన్బర్గ్ ఆరోపణలు ఎక్కు ఎక్కుపెట్టింది. ఈ వ్యవహారంపై మరోసారి రాజకీయంగా రగడ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. హిండెన్బర్గ్ మరో మరో బాంబ్ అదానీ, ఇందుకు అదానీ సోదరుడు వినోద్ సాయం. రహస్య పెట్టుబడులు బెర్ముడా, మారిషస్లలో రహస్య పెట్టుబడులు పెట్టింది. ఇక్కడ దీనికి సంబంధించి విదేశీ కంపెనీల్లో సెబీ చీఫ్కు వాటాలు, పెట్టుబడుల తర్వాత సెబీలో మాధవి చేరిక. ఈ విధంగా ఇక్కడ విదేశాల్లో రహస్య పెట్టుబడులు పెట్టిందంటే మన హిండెన్బర్గ్ మరో బాంబు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఢిల్లీలో మీడియాతో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఒడిశా, ఏపీ, తెలంగాణ అనుసంధానం కొత్త లైన్ పూర్తయితే భద్రాచలం మీదుగా రైలు, ప్రత్యామ్నాయ సరుకు రవాణా కారిడార్కు బాటలు, నూట డెబ్బై మూడు కిలోమీటర్లు అంచనా వ్యయం నాలుగు వేల నూట తొమ్మిది కోట్లు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. ప్రధాని మోడీకి కృతజ్ఞతలు. కొత్త రైల్వే ప్రాజెక్టుతో తెలుగు రాష్ట్రాలకు ఎంతో మేలు. విశాఖ జోన్పై ఏపీ సీఎంతో చర్చిస్తున్నాం అశ్విని వైష్ణవ్. ఈ విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కొత్త రైలు మార్గాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి కూడా మీదుగా ఇక్కడ కొత్తగా రైలు మార్గం ఏర్పాటు చే అవుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. కొత్త లైన్ పూర్తయితే భద్రాచలం మీదుగా రైలు, ప్రత్యామ్నాయ సరుకు రవాణా కారిడార్కు బాటలు, ప్రత్యామ్నాయ సరుకు రవాణా కారిడార్కు బాటలు. ఇక్కడ ప్రత్యామ్నాయ ఇప్పుడున్న రైలు మార్గం కాకుండా ప్రత్యామ్నాయంగా అక్కడ సరుకు రవాణా చేసుకునే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కొత్త రైలు మార్గం ద్వారా నూట డెబ్బై మూడు కిలోమీటర్లు, అంచనా వ్యయం నాలుగు వేల నూట తొమ్మిది కోట్లు వస్తుంది అంచనా వ్యయం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. ప్రధాని మోడీకి కృతజ్ఞతలు. కొత్త రైల్వే ప్రాజెక్టుతో తెలుగు రాష్ట్రాలకు ఎంతో మేలు జరుగుతుంది అన్నట్టుగా చెప్పుకో చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. విశాఖ జోన్పై ఏపీ సీఎంతో చర్చిస్తున్నాం అశ్విని వైష్ణవ్. విశాఖ జోన్పై ఏపీ సీఎంతో చర్చిస్తున్నారు అశ్విని వైష్ణవ్ కేంద్ర మంత్రి తెలియజేస్తున్నారు రైల్వే శాఖకు చెందిన. కేంద్ర కేబినెట్ ఆమోదించిన మల్కన్ మల్కన్గిరి పాండురంగాపురం రైల్వే లైన్తో ఒడిశా, ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు అనుసంధానం కానున్నాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. భద్రాచలం మీదుగా రైళ్లు నడవడమే కాకుండా ప్రత్యామ్నాయ సరుకు రవాణా కారిడార్గా ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. మొత్తం నూట డెబ్బై మూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర నిర్వహించనున్న రైల్వే లైన్కు నాలుగు వేల నూట తొమ్మిది కోట్ల మేర ఖర్చు ఖర్చు అయ్యే అవకాశం ఉందని వివరించారు. భద్రాచలం మీదుగా రైల్వే లైన్ కలను రైల్వే లైన్ కలను ప్రధాని మోడీకి ధన్యవాదాలు చెబుతున్నట్లు శనివారం ఓ ప్రకటనలో ఈ విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వల్ల ఒరిస్సా ఒరిస్సా అదేవిధంగా తెలంగాణ, ఏపీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు కొత్త రైల్వే మార్గం ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ఇక్కడ సరుకు రవాణా ప్రత్యామ్నాయ లైన్గా కూడా ఇక్కడ ఉపయోగించుకోవచ్చు అన్నట్టుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలియజేశారు. కొత్త రైల్వే ప్రాజెక్టు సంబంధించి ఇక్కడ ప్రధాని మోడీకి కృతజ్ఞత తెలియజేసినట్టుగా చెప్పుకోవచ్చు. కేటీఆర్ను జైలుకు పంపకపోతే యుద్ధమే. ఆయన అంచ అరాచకాలు ఎన్నో, నన్ను మా కా నన్ను మా కార్యకర్తలను రేవంత్ను వేధించారు. సీఎంపై నమ్మకం గౌరవం ఉంది, కేటీఆర్ను లోపలేస్తారు. ఆ నమ్మకం పోతే రాష్ట్రంలో రాజకీయం యుద్ధం తప్పదు. బండి సంజయ్ కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఎన్నో అరాచకాలు చేశారు కేటీఆర్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నప్పుడు ఇక్కడ కేటీఆర్ ఎన్నో అరాచకాలు చేశారు, నన్ను నా కార్యకర్తలను అరెస్ట్ చేయించారు అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి తప్పకుండా ఆయనపై చర్యలు తీసుకుంటారు, తీసుకోకపోతే యుద్ధం రాష్ట్రంలో యుద్ధ వాతావరణం నెలకొంటుంది అన్నట్టుగా బండి సంజయ్ చెప్పుకొచ్చారు. ఆ మందులతో కాలం చెల్లినట్టే రోగుల ప్రాణాలతో వైద్యశాఖ చెలగాటం. గడువు ముగిసిన ఔషధాలపై నిర్లక్ష్యం, సకాలంలో వాటిని వెనక్కి పంపని వైనం, ఎక్స్పైరీ మందులతో మూడు వందల తొంభై కోట్ల నష్టం. తాజాగా నిర్మల్ జిల్లాలో కాలం చెల్లిన సెలైన్ను రోగికి ఇచ్చిన ఆసుపత్రి సిబ్బంది. ఈ విధంగా ఆ మందులతో ఆ మందులతో కాలం చెల్లినట్టే రోగుల ప్రాణాలతో చెలగాటం వాడుతున్న వైద్య శాఖ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ నకిలీ మందులతో ఇక్కడ రాష్ట్రంలో ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ ఎక్స్పైరీ డేటు అయిన మందులతో మందులనే వినియోగిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. రీసెంట్గా ఇక్కడ సకాలంలో వాటిని వెనక్కి పంపని వైనం, ఈ విధంగా వాటితో మూడు వందల తొంభై కోట్ల నష్టం ఏర్పడినట్టుగా చెప్పుకోవచ్చు ఇక్కడ రాష్ట్రంలో ఎక్స్పైరీ అయిన మందులతో. తాజాగా నిర్మల్లో నిర్మల్ జిల్లాలో కాలం చెల్లిన సెలైన్ రోగికి ఎక్కించిన సిబ్బంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. గడువు ముగిసిన మందుల వాడకంపై కలెక్టర్ సీరియస్. ఖానాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిపై ఫార్మాసిస్ట్ స్టాఫ్ నర్సుపై సస్పెన్షన్ వేటు. ఈ విధంగా ఇక్కడ నిర్మల్ జిల్లాలో ఈ విధంగా ఇక్కడ కాలం చెల్లిన సెలైన్ ఎక్కిస్తున్న నేపథ్యంలో ఆ సంబంధించిన స్టాఫ్ నర్సును అదేవిధంగా అక్కడ సిబ్బందిని సస్పెండ్ వే సస్పెన్షన్ సస్పెన్షన్ వేటు వేసినట్టుగా చెప్పుకోవచ్చు. అక్కడ సంబంధించిన జిల్లా కలెక్టర్ సీరియస్ అయి ఈ విధంగా నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఖానాపూర్ ప్రభుత్వ ఆసుపత్రి ఫార్మాసిస్ట్ అదేవిధంగా స్టాఫ్ నర్సుపై సస్పెన్షన్ వేటు పడినట్టుగా చెప్పుకోవచ్చు. సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘంతో భేటీలో ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహ. వచ్చే ఏడాది నుంచి రేషన్ సన్నబియ్యం చౌకధర దుకాణాల ద్వారా పంపిణీ, కుటుంబ వివరాలతో ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులు, కొత్త రేషన్ కార్డులపై ప్రజాభిప్రాయ సేకరణ, గ్రామాల్లో లక్షన్నర, పట్టణాల్లో రెండు లక్షల ఆదాయ పరిమితి మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయాలు. ఈ విధంగా కేబినెట్ భేటీలో మంత్రివర్గ సమావేశంలో ఈ విధంగా రేషన్ కార్డులు అదేవిధంగా ఆరోగ్యశ్రీపై చర్చలు జరిపినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రేషన్ ద్వారా సన్నబియ్యం పంపిణీ చేసే విధంగా నిర్ణయాలు తీసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రజా అభిప్రాయ సేకరణ చేపడుతున్నామన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ లక్షన్నర ఆదాయ గ్రామాలలో లక్షన్నర ఆదాయము, పట్టణాల్లో రెండు లక్షల ఆదాయం లోపున్న వాళ్లకు తెల్ల రేషన్ కార్డు మంజూరు చేస్తామన్నట్టుగా ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటున్నట్టు రేషన్ కార్డులకు సంబంధించి. అదేవిధంగా ఇక్కడ ఆమ్, సన్న బియ్యం పంపిణీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డుల ద్వా- కార్డులను స్మార్ట్ కార్డుల ద్వారా పంపిణీ చేస్తారంటే ఆరోగ్యశ్రీ కార్డులను కూడా దానికి సంబంధించి ఆ, చర్చలు జరపడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు మంత్రివర్గ ఉపసంఘం ద్వారా. వచ్చే ఏడాది నుంచి చౌకధర దుకాణాల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేయాలని కొత్త కొత్త తెల్ల రేషన్ కార్డుల జారీ విధి విధానాలపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘ భేటీ. మంత్రి సంఘం మా- మంత్రివర్గ భేటీలో ఈ విధంగా వివిధ మంత్రులు కలిసి వీటిపై చర్చలు జరుపుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. కొ- కొత్త రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డులు, అదేవిధంగా సన్నబియ్యం పంపిణీ, వివిధ ప్రజా పథకాలపై ఇక్కడ చర్చలు జరుపుతున్నట్టుగా తెలుసుకోవచ్చు ఈ సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.